ఫ్రెండ్స్, ఈ పాప వాళ్ళ అమ్మతో అడుగుతుంది, అమ్మా నాకు ఫ్రాక్ కావాలి అని. అప్పుడు వాళ్ళ అమ్మ పనిలో ఉన్నా కదా వెళ్ళు అని అంటుంది. దీపావళి రోజు కాబట్టి ఓనర్ ఈ పని మనిషి ఇద్దరు కలిసి వంట చేస్తారు. అప్పుడు వాళ్ళ ఇంటికి ఎవరో వస్తారు. పని మనిషి డోర్ తీయడానికి వెళ్తుంది. వచ్చింది వాళ్ళ ఓనర్ వాళ్ళ హస్బెండ్. పని మనిషి పని అయిపోయాక ఇంటికి వెళ్తా అని అడిగిన ప్రతిసారి ఏదో ఒక పని చెప్పి నైట్ అయ్యే వరకు ఇంట్లోనే ఉంచుతుంది. అండ్ నైట్ అయ్యాక ఆమెని ఈ రోజు ఇక్కడే ఉండు, మేము బయటికి వెళ్తున్నాం, ఎవరో ఒకరు ఇంట్లో ఉండాలి కదా అని చెప్తుంది. అప్పుడు ఆ పని మనిషి ఒప్పేసుకుంటుంది. తర్వాత ఈ లేడీ తన భర్తతో, తనకి ఇష్టం లేకపోయినా బలవంతంగా ఉంచాను, తను లేకపోతే మనం ఎలా చేస్తాం, మనం చేయాల్సింది అని అంటుంది. ఈ పని మనిషి తన కూతురుతో ఆడుకుంటూ ఉంటే తనకి కాల్ వస్తుంది. వాళ్ళ ఓనర్ కాల్ చేసి నువ్వు ఇంటికి వెళ్ళిపో, మేము పది నిమిషాల్లో వచ్చేస్తామని చెప్తుంది. ఈ లేడీ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటే లైన్లో ఉన్న లేడీస్ అంతా ఈమెను చూసి నవ్వుతారు. ఈ లేడీ ఇంటికి వెళ్ళి లైట్స్ ఆన్ చేస్తే ఇల్లు మొత్తం లైట్స్ తో మెరుస్తుంది. వాళ్ళ ఓనర్స్ ఆమెకి హ్యాపీ దివాళీ విష్ చేసి పాప కోసం ఫ్రాక్ అండ్ స్వీట్స్ తెస్తారు. ఈ హస్బెండ్ అండ్ వైఫ్ చేసిన పని మీకు ఎలా అనిపించింది?